రేపటి నుంచి సూపర్ అన్న మీరు, ఎందుకంటే తల్లిని దర్శించుకున్నారు కదా, తల్లికి బోనం పెట్టిరు కదా, మీరు పెట్టిరా? మన అమ్మలక్కలు పెట్టిరు వాళ్ళు. అందుకే ఇలా భాగ్యనగరం గల్లీ గల్లీలా, పాత బస్తీ, ఆ బస్తీ, ఈ బస్తీ, ఏ బస్తీ కాదు, అన్ని బస్తీలలో ఇవాళ ఈ ఆషాఢ మాసం సందర్భంగా, బోనాల జాతర సందర్భంగా ఏడ చూసినా ధూమ్ ధామ్ నడుస్తుందన్న. నేను పొద్దు నుంచి తిరుగుతున్నా, పోయినసారి వచ్చిన, కంపల్సరీ ఈసారి కూడా లాల్ దర్వాజా అమ్మవారిని దర్శించుకోకుంటే ఇక మనంత దురదృష్టవంతులు ఎవరు లేరన్న. సికింద్రాబాద్ మహంకాళి అమ్మవారు కానీ, లాల్ దర్వాజా ఇట్లా చాలా మంది దర్శించుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ చాలా మందికి దర్శనం కాదు. కానీ దర్శనం కాని వాళ్ళకు కూడా తల్లి ఆశీర్వాదం ఇస్తారు. అవునా కదా? కాబట్టి దర్శనం చేసుకున్నందరూ ఏం మొక్కాలి? నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, మన వ్యాపారాలు బాగా నడవాలి, మనం బయట పైసలు బాగా సంపాదించాలి. అట్లా మొక్కాలా? అట్లా మొక్కాలా? అట్లా మొక్కితే అమ్మవారు ఏమి ఇయ్యదు. నిజమైన హిందువులు అంటే వాళ్ళు ఏం మొక్కాలి? నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, నా సమాజం బాగుండాలి, ఇంతకంటే ఎక్కువ మన దేశం బాగుండాలి. దేశం బాగుంటేనే మనం బాగుంటాం. అసలు ఈ బోనాల పండుగ అంటేనే చరిత్ర తెలుసుకోవాలి మనం. ఇవాళ అంతకుముందు ప్లేగు వ్యాధి వచ్చిందట, నేను చరిత్ర చదివిన వాళ్ళు చెప్తున్నా, ప్లేగు వ్యాధి వచ్చిందట, అంత మూసీనెత్తులు మొత్తం ఇబ్బంది పడ్డారట. అటువంటి సందర్భంలో జవాన్లు కూడా, ఆర్మీ జవాన్లు కూడా అమ్మవారి యొక్క శక్తిని గుర్తించి ఆ తల్లికి బోనం సమర్పిస్తే ఈ అంటువ్యాధి నుంచి మనం బయటపడతాం, ఈ కష్టాల నుంచి బయటపడతాం. కాబట్టి అమ్మవారికి బోనం సమర్పించాలని చెప్పి ఆలోచనతోని ఆ కాలంలో ప్రారంభించిన బోనాల పండుగ ఇప్పటి వరకు కూడా అదే భక్తి భావంతో, ఒక ధార్మిక చింతనతోని ముందుకు సాగుతుందంటే ఇది హిందూ సమాజం గొప్పతనం. మన భారతీయ పుట్టడం మన అదృష్టం, హిందువుగా పుట్టడం పూర్వజన్మ సుకృతం. ఆ హిందువు పుట్టాం కాబట్టి ఇవాళ బోనాల జాతర పండుగ జరుపుకుంటున్నాం, మన అదృష్టవంతులం మనం. కాబట్టి ఆ ధర్మం కోసం, ఆ సనాతన ధర్మం కోసం పనిచేయాలి, ఆ ధర్మ రక్షణ కోసం పనిచేయాలి, దేశ రక్షణ కోసం పనిచేయాలి, ఒక మంచి ఆలోచన పనిచేయాలి, అందరూ బాగుండాలని కోరుకోవాలి. అటువంటిప్పుడు మాత్రమే తల్లి మన కరుణా కటాక్షం అందిస్తుంది. ఇలా లాల్ దర్వాజా.